MegaPowerStar Ram Charan నటిస్తోన్న భారీ చిత్రం పెద్ది విడుదల వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. RRR తర్వాత చరణ్ చేస్తోన్న ఈ సినిమా పైన భారీ అంచనాలే ఉన్నాయి. దర్శకుడు బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తోన్న ఈ చిత్రానికి ARRahman సంగీతం అందిస్తున్నారు. మొదట మార్చి 27న విడుదల చేయాలని భావించినప్పటికీ షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడంతో ఆ డేట్ మిస్ అయ్యేలా ఉంది. దీంతో ఈ సినిమాను సమ్మర్ లేదా దసరా సీజన్కు పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, పెద్ది మూవీ వాయిదా పడబోతోందా? షూటింగ్ ఆలస్యం కానున్నట్లు వార్తలు. సమ్మర్ లేదా దసరాకి షిఫ్ట్ కానుందంటూ ప్రచారం. MegaPowerStar Ram Charan ప్రస్తుతం నటిస్తున్న భారీ చిత్రం పెద్ది పైన టాలీవుడ్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. గేమ్ చేంజర్ లాంటి డిజాస్టర్ తర్వాత చేస్తున్న ప్రాజెక్ట్ కావడంతో ఈ సినిమా పైన ప్రత్యేక క్రేజ్ ఉంది. గ్రామీణ నేపథ్యంలో పవర్ఫుల్ కథాంశంతో ఈ చిత్రాన్ని దర్శకుడు బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్నారు. చరణ్ కు జోడీగా JanhviKapoor నటిస్తుండగా కీలక పాత్రల్లో జగపతి బాబు, శివరాజ్ కుమార్, దివ్యేందు శర్మ కనిపించనున్నారు. ఈ సినిమాకు ఆస్కార్ విజేత ARRahman సంగీతం అందిస్తుండడం మరో ప్రధాన ఆకర్షణ. ఇప్పటికే విడుదలైన చికిరి చికిరి పాట మంచి స్పందన రావడంతో పెద్ది సినిమా పైన అంచనాలు మరింతగా పెరిగాయి. టెక్నికల్ గా కూడా ఈ చిత్రాన్ని అత్యంత ప్రెస్టీజియస్ గా రూపొందిస్తున్నారని యూనిట్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఈ సినిమా విడుదల తేదీ విషయానికొస్తే మొదట్లో పెద్ది సినిమాను మార్చి 27న విడుదల చేయాలనే ప్లాన్లో మేకర్స్ ఉన్నారు. దర్శకుడు బుచ్చిబాబు ఇప్పటికే ఫస్ట్ హాఫ్ ను లాక్ చేసినట్టు వార్తలు కూడా వినిపించాయి. కానీ షూటింగ్ అనుకున్నంత వేగంతో పూర్తి కాకపోవడంతో ఆ రిలీజ్ డేట్ సాధ్యం కాదనే టాక్ అయితే వినిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇంకా దాదాపు నెల రోజుల పాటు షూటింగ్ వర్క్ పెండింగ్లో ఉందట. ముఖ్యంగా సెకండ్ హాఫ్కు సంబంధించిన కీలక సన్నివేశాలు, ఓ స్పెషల్ సాంగ్ ఇంకా చిత్రీకరించాల్సి ఉందని సమాచారం. ఈ ఆలస్యంతో పెద్ది సినిమా రిలీజ్ డేట్ పైన రూమర్లు గట్టిగానే వినిపిస్తున్నాయి. ముందుగా అనుకున్న మార్చి 27న కాకుండా 2 నుంచి 3 నెలల వాయిదా వేసి మే లేదా జూన్లో విడుదల చేసే ఛాన్స్ ఉందని ప్రచారం జరిగింది. సమ్మర్ సీజన్ కావడంతో ఆ టైంలో రిలీజ్ చేస్తే బాక్స్ ఆఫీస్ పరంగా కలిసొస్తుందని మేకర్స్ ఆలోచనగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పుడు వినిపిస్తోన్న తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాను ఏకంగా దసరా సీజన్కు పోస్ట్ పోన్ చేస్తున్నట్టు టాలీవుడ్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. యూనిట్కి దగ్గరగా ఉన్న వర్గాల సమాచారం ప్రకారం ఇంకా చాలా కీలక షూటింగ్ మిగిలి ఉండడంతో తొందరపడి రిలీజ్ చేయకూడదనే ఆలోచనలో మేకర్స్ ఉన్నారట. లేటెస్ట్ టాక్ ప్రకారం చూస్తే పెద్దిని దసరా వరకు వాయిదా వేసే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం ఫస్ట్ హాఫ్ ను మాత్రమే పూర్తిగా లాక్ చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం ARRahman కు RR పంపించినట్లు సమాచారం. ఇక సెకండ్ హాఫ్లో చరణ్ పైన తెరకెక్కించాల్సిన ఓ స్పెషల్ సాంగ్తో పాటు భారీ యాక్షన్ సీక్వెన్స్ కూడా ప్లాన్ చేశారట. దీనికోసం నెక్స్ట్ షెడ్యూల్ను యూరప్లో నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అక్కడ చరణ్ లుక్, యాక్షన్ సన్నివేశాలు సినిమాకు హైలైట్గా నిలుస్తాయని యూనిట్ అంతా భావిస్తోంది. మరోవైపు ఈ సినిమా నుంచి రెండో సాంగ్ను విడుదల చేయాలని మేకర్స్ మొదట సంక్రాంతి టైంను టార్గెట్ చేశారు. కానీ సినిమా వాయిదా పడే అవకాశాలు పెరిగిపోవడంతో ఆ పాట విడుదలను కూడా వాయిదా వేసినట్టు సమాచారం. మొత్తానికి పెద్ది సినిమా విషయంలో స్పష్టమైన అధికారిక ప్రకటన ఇంకా రాకపోయినా షూటింగ్ డిలే కారణంగా మార్చిలో కాకుండా సమ్మర్ లేదా దసరా సీజన్కు షిఫ్ట్ అవుతోందన్న రూమర్లు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. చరణ్ కెరీర్లో మరో భారీ హిట్గా నిలవాలనే లక్ష్యంతో మేకర్స్ ఎలాంటి రాజీ పడకుండా సినిమాను పూర్తి చేయాలి అనుకుంటూ ఉండడంతో ఫ్యాన్స్కి మాత్రం ఎదురు చూపులు తప్పేలా లేవు. దీనికి తోడు మార్చి చివర్లో పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న ఇతర భారీ చిత్రాలు కూడా పెద్ది మేకర్స్ను టెన్షన్ని కలిగిస్తున్నాయట. ముఖ్యంగా రణ్వీర్ సింగ్ నటిస్తోన్న దురంధర్ 2, కన్నడ స్టార్ యష్ నటిస్తోన్న టాక్సిక్ సినిమాలు అదే టైంకి విడుదలైతే దేశవ్యాప్తంగా థియేటర్ల లభ్యత ప్రభావం పడే అవకాశం ఉన్నందున ఆందోళన వ్యక్తమవుతోందని టాక్. పాన్ ఇండియా రిలీజ్ కావాలంటే ఉత్తరాది, దక్షిణాది అన్ని భాషల్లో సరిపడా స్క్రీన్లు దొరకాలన్నది కీలకం. ఈ విషయంలో ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకే పెద్ది టీం మరో డేట్ వెతుక్కుంటోందన్న ప్రచారం అయితే ఊపందుకుంది. పెద్ది చిత్రంలో రామ్ చరణ్ ఇప్పటి వరకు కనిపించని కొత్త లుక్లో దర్శనమిస్తున్నారని ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్లు స్పష్టం చేశాయి. ముఖ్యంగా ఆయన body language, dialogue delivery, physical transformation ప్రేక్షకుల్లో భారీ అంచనాలను పెంచేశాయి. టెక్నికల్గా కూడా ఈ సినిమా చాలా స్ట్రాంగ్గా ఉంటుందని సమాచారం. Cinematography, background score, action episodes అన్నీ హైలైట్గా నిలవనున్నాయని టాక్. ఈ క్రమంలో విడుదలైన చికిరి చికిరి పాట సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఈ పాట యూట్యూబ్లో వ్యూస్ పరంగా రికార్డులు క్రియేట్ చేయడంతో పాటు మ్యూజిక్ లవర్స్ నుంచి విశేష స్పందనని దక్కించుకుంటోంది. ARR రెహమాన్ మ్యూజిక్ మరోసారి వర్కౌట్ అవుతోందన్న అభిప్రాయం వినిపిస్తోంది.